హలో అండి. ఎలా ఉన్నారు? అందరూ బాగున్నారా? నేను చాలా బాగున్నాను. మీ అందరూ కూడా చాలా బాగున్నారని అనుకుంటున్నాను. ఈ వీడియోలో అయితే నేను చాలా చాలా హ్యాపీ న్యూస్ అయితే మీతో షేర్ చేసుకుందాం అనుకుంటున్నాను. నాకు హ్యాపీలేండి, కానీ మీతో కూడా షేర్ చేసుకోవాలి కదా, అందుకని షేర్ చేసుకుంటున్నాను అనమాట. అదేంటంటే ఈరోజు మా అమ్మాయి బీటెక్ కాలేజ్కి వెళ్తుంది, ఫస్ట్ డే అనమాట. అయితే యాక్చువల్గా హ్యాపీ న్యూస్ అని ఎందుకన్నానంటే మా అమ్మాయికి బీటెక్లో ఫ్రీ సీట్ వచ్చింది. చాలా అంటే చాలా హ్యాపీగా ఫీల్ అవుతున్నాను. లక్షల లక్షల ఫీజులు కట్టే పని లేకుండా దేవుడి దయ వల్ల మేం చేసుకున్న అదృష్టము, పుణ్యము, అసలు మాకు ఉండే దేవుడి అండ, మేము నమ్ముకునే భగవంతుని దయ, మా పైనుండే అండతోటి అసలు ఫ్రీ సీట్ వచ్చిందండి. ఫోర్ ఇయర్స్ బీటెక్కి వన్ రూపీ కూడా మనం పే చేయాల్సిన పని లేదనమాట. అది మీతో షేర్ చేసుకోవాలనిపించింది. ఇప్పుడు ఈ ప్రజెంట్ ఇలాంటి టైంలో ఉన్న పేరెంట్స్ అందరికీ వాళ్ళ పిల్లలకి ఫ్రీ సీట్ వచ్చినప్పుడు వాళ్ళకి ఎంత హ్యాపీగా ఉంటుందో, ఇలా చాలామంది పేరెంట్స్ అయితే హ్యాపీగా ఫీల్ అవుతూ ఉంటారు సీట్ వచ్చిందని చెప్పేసి. అలాగే మా అమ్మాయికి కూడా సీట్ వచ్చిందనమాట కాలేజ్లో. నేను లాస్ట్ టైం నా ప్రీవియస్ వీడియోస్లో కూడా నేను మీకు విషయం చెప్తానండి, తర్వాత షేర్ చేసుకుంటాను అని చెప్పాను కదా. ఈరోజైతే ఇంకా ఫస్ట్ డే అనమాట. ఫస్ట్ డే కాలేజ్ ఏకాదశి రోజు, ఇది థర్టీ ఫస్ట్ అనమాట, జూలై థర్టీ ఫస్ట్. ఈ డే ఏంటంటే ఏకాదశి మంచి రోజు అని చెప్పేసి కాలేజ్ అయితే స్టార్ట్ చేశారు. పేరెంట్స్కి, పిల్లలకి అందరికీ ఇన్విటేషన్ ఉందండి. ఎందుకంటే వెల్కమింగ్ డే లాగా ఒక మీటింగ్ అనేది ఏర్పాటు చేసేసి కాలేజ్లో స్టాఫ్ ఉంటారు కదా, కాలేజ్లో స్టాఫ్ ఇంకా లెక్చరర్స్ అందరూ పెద్దవాళ్ళంతా కలిసి ఒక మీటింగ్ అయితే ఏర్పాటు చేశారనమాట. నెక్స్ట్ లంచ్ కూడా ఏర్పాటు చేశారు కాలేజ్లోనే. ఇక వెళ్తుందండి ఫస్ట్ డే కాలేజ్కి అయితే. యాక్చువల్గా నేను వెళ్ళాలి, కానీ నేను వెళ్ళటానికి వెళ్ళలేని సిచ్యువేషన్లో ఉన్నానన్నమాట. అందుకని నేనైతే వెళ్ళలేదు. ఇంకా వీళ్ళు వెళ్ళారు. వెళ్ళిన తర్వాత ఏం వెళ్ళిన తర్వాత ఇంక అక్కడైతే మీటింగ్ జరుగుతుందండి. ఆల్రెడీ చాలామంది స్టూడెంట్స్, పేరెంట్స్ అయితే వచ్చారనమాట. ఇంక ఇక్కడ ఏం చెప్తారంటే కాలేజీకి సంబంధించినవి అన్నీ ఎలా ఎలా ఉంటాయి అనేది పేరెంట్స్కి కూడా తెలియాలి కదా. వాళ్ళకైతే ఇంకా ఇక్కడ సార్స్ పెద్దవాళ్ళు వాళ్ళందరూ ఉంటారు కదా, వాళ్ళన్నీ వీళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేస్తారనమాట. ఒక ఇంకా ఈ ప్రోగ్రామ్ అంతా అయిపోయిన తర్వాత ఇంకా దీనిలోనే కొన్ని కల్చరల్ యాక్టివిటీస్ కూడా పెట్టారు పిల్లల కోసం అని చెప్పేసి. ఇంకా అవి అయిపోయిన తర్వాత లంచ్ కూడా పేరెంట్స్కి, పిల్లలకి అందరికీ కాలేజ్ వాళ్ళే ఏర్పాటు చేశారనమాట. ఫ్రెండ్స్, నేను మా అమ్మాయికి సీట్ వచ్చిన సందర్భంగా నేను నేను చెప్పానుగా, నేను చాలా అంటే చాలా భగవంతుడిని నమ్ముతాను, దేవుడిని నమ్ముతాడు నమ్ముతాను. నేను నమ్ముకున్న అమ్మవారు స్వామి ఎవరైతే ఉన్నారో వాళ్ళు నాకు నేను కోరుకున్నది నాకు చేసినందుకు వాళ్ళకి నేను ఏం చేస్తాను అనేది కూడా మీతో ముందు ముందు వీడియోస్లో నేను షేర్ చేసుకుంటానన్నమాట. మనం అనుకుంటాం కదా దేవుడికి స్వామి నాకు ఇది చేసి పెట్టు అని మనం అనుకున్నప్పుడు దేవుడు మన మొర ఆలకించి మన కోసం చేసినప్పుడు మనం వాళ్ళకి అనుకున్నవి చేస్తాం కదండి. అలా నేను ముందు ముందు గుడికి దేవుడికి కానీ నెక్స్ట్ వచ్చేసి ఇంకా నా ఫ్రెండ్స్ పార్టీ పార్టీ అని అడుగుతున్నారు, వాళ్ళకి కానీ నేను ఏం చేస్తాను ఏంటి అనేది నేను మీతో ముందు ముందు వీడియోస్లో అయితే షేర్ చేసుకుంటానన్నమాట. ఎంత హ్యాపీగా ఉందంటే అంత హ్యాపీగా ఉంది ఫ్రెండ్స్ ఫ్రీ సీట్ వచ్చినందుకు. ఎందుకంటే ఫోర్ ఇయర్స్ మనం ఫీజు అనేది పే చేయకుండా పిల్లలు హ్యాపీగా అంటే హ్యాపీగా చదువుకుంటారు కదా. అది మంచి కోర్సులో సీట్ రావటం అయితే అసలు నేను చెప్పలేని ఆనందం అనమాట, ఎక్స్పెక్ట్ చేయని ఆనందం. మన పిల్లలు వాళ్ళు ఎదుగుతూ మంచిగా చదువుకుంటూ వాళ్ళ భవిష్యత్తు బాగుంటుంది అంటే ఇంకా పేరెంట్స్కి అంతకన్నా ఆనందం ఇంకోటైతే ఉండదు. అందుకని నాకు చాలా అంటే చాలా సంతోషంగా ఉంది. ఈ హ్యాపీనెస్ని మీతో కూడా షేర్ చేసుకుందామని ఈ వీడియో అయితే మీతో నేను మాట్లాడుతూ మీతో అయితే షేర్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఇంకా చూడండి ఇప్పుడు మా అమ్మాయి కూడా కనిపిస్తుంది ఇక్కడ, అదిగోండి. అసలు ఎంత టెన్షన్ పడిందో సీట్ వస్తుందా రాదా, సీట్ వస్తుందా రాదా అని చెప్పేసి. కానీ మంచి వాళ్ళకి ఎప్పుడూ మంచే జరుగుద్ది అనేది అయితే మేము మంచి అని మేము చెప్పట్లేదు, కానీ మన మనసులను బట్టే మన పరిస్థితులు కూడా ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా అదనమాట. ఇంకా దారిలో వస్తూ వస్తూ డిమార్ట్లో అయితే ఈ బ్యాగ్ ఒకటి తీసుకొచ్చుకున్నారు. ఇంకా కాలేజ్కి వెళ్తుంది కదా, బ్యాగ్ కావాలని చెప్పేసి బ్యాగ్ తీసుకున్నారు. నాకు వీడియో కాల్ చేసి చూపించారనమాట. మమ్మీ ఏది తీసుకోమంటావు అని అడిగితే ఇది బాగుందా అంటే ఇది బాగుందని చెప్పాను. నెక్స్ట్ అయితే ఇంకొక వాటర్ బాటిల్ అయితే తీసుకుంది. ఎన్ని వాటర్ బాటిల్స్ ఉన్నా కూడా ఇంకా చిన్న పిల్లలాగే బాటిల్స్ కొనుక్కుంటూనే ఉంటుందన్నమాట. ఇంకా ఈ చాక్లెట్స్ చాక్లెట్స్ మాట కంపల్సరీ ఉండాల్సిందే, ఏవి అడగదు, చాక్లెట్స్ ఒక్కటే అడుగుతుంది అనమాట మా అమ్మాయి. ఇంక ఇవేంటో మరి ఈసారి మామూలుగా చిన్నవే తెచ్చుకుంది. నెక్స్ట్ వచ్చేసి జీడిపప్పు అండి, ఇది పూల్ మకానా, పూల్ మకానా ఒకటి. అంటే కొన్ని కొన్ని ఏం కావాలనేది ఫోన్ చేసి అడిగి తీసుకొచ్చారనమాట. ఇది డ్రై ఫ్రూట్స్, గుమ్మడి గింజలు. నెక్స్ట్ వచ్చేసి బ్లాక్వి కిస్మిస్ అండి, అవి కూడా మా అమ్మాయికి చాలా ఇష్టం, అందుకే తెచ్చుకుంది. బాదం పప్పు, ఇంకా జీడిపప్పు, ఇంకా ఇవి వచ్చేసి ఎండు ఖర్జూ ఎండు ఖర్జూరా అనమాట. Biscuit packets, Unibic coconut cookies అండి. అస్సలు ఎంత బాగుంటాయి అంటే టేస్ట్ అంత బాగుంటాయి. డీమార్ట్లో దొరుకుతాయి, మీరు కూడా ట్రై చేయండి, చాలా బాగున్నాయి. ఇంకా కారం అండి, నేనైతే ఎండుమిరపకాయలు అలాంటివి తీసుకొచ్చుకొని నేను చేసుకోను అనమాట, బయట ఇలాగే కొనుక్కుంటాము. ఇంకా ఇవి టూ కేజెస్ అనుకుంటున్నాను నేను, నార్మల్ కారం, మామూలుగా మసాలా కారం ఉందనమాట.
అందుకని నార్మల్ కారం అయితే తీసుకొచ్చారు. ఇది ఫ్రెండ్స్ నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇంకా మంచి మంచి వీడియోస్ మీతో అయితే షేర్ చేసుకుంటూ ఉంటాను. Thank you for watching. Bye.